Hi everyone, welcome to our channel. ముందుగా మీ అందరికీ షష్ఠి శుభాకాంక్షలు అండి. నేనైతే మా ఊళ్ళో ఉండే శ్రీ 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 వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చేసానండి. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇవి పాము పడగలు ఆ స్వామివారికి సమర్పిస్తారు. అలాగే ఇప్పుడు నేను లోనికి వెళ్ళబోతున్నాను. గర్భగుడిలోకి వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగిందండి. అలాగే ఇక్కడ నందీశ్వర స్వామివారు ఉన్నారు, వారికి నమస్కారం చేయడానికి వచ్చానండి. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఈ ఆలయాన్ని పూలతో ఎంతో వైభవంగా అలంకరించారు. చూడడానికి చాలా బాగుందండి. శ్రీ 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 వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి వేలాది సంఖ్యలో భక్తులైతే కొలువు తీరారండి. చూస్తున్నాం కదండి, అసలు ఇక్కడ ఖాళీయే లేదు. అలాగే నిన్న నైటు కళ్యాణం జరిగిందండి. ఇక్కడ ఎంతో వైభవంగా జరిగింది. కళ్యాణం జరిగినటువంటి తలంబ్రాలను పంతులు గారు అయితే అందరి మీద జల్లుతున్నారండి. అలాగే ఇప్పుడు మనం గర్భగుడిలో ఏ విధంగా ఉండబోతున్నారో ఆ స్వామివారిని చూడబోతున్నామండి. ఇక్కడ ఎంట్రన్స్ అయితే పూలతో ఎంతో వైభవంగా అలంకరణ చేశారండి. ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మనపై ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ హోమగుండం వేశారండి. ఇక్కడికి వచ్చే భక్తులు 3 సార్లు హోమగుండం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత హోమగుండానికి అయితే దండం పెట్టుకోవడం జరుగుతుందండి.